may it be سم ک मनु केवन कला मनु वञो लोक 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 అవను సోదరుని దయతోను అన నావని స్వీకరించు దనే స్వీకరించవలన తమ శారీరిక అవినాశమును పరిశుద్ధి చేయును అంత దైవత్వమునై వజనము నావు సమయమందు నివసించు అవతమ అవగుణను నను దర్శించు కృపయే సత్యమునందు విదావని ఏక జ్ఞాన దైవత్వమునై అవతరించు యహన ഇവനെ പറ്റിയാണ് ഞാൻ പറഞ്ഞത് എന്റെ പിന്നാലെ തന്നെ അവനുണ്ടായിരുന്നു അവന്റെ നാം സ്വീകരിച്ചിരിക്കുന്നു എന്നുള്ള മോശമായി നൽകപ്പെട്ടു സത്യമാരിതായ